పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలేను, పట్టి విడుచుట కన్న పడి చచ్చుటే మేలయా. విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా.
సమస్య చాలా సంవత్సరాలుగా కాలుతున్న రాక్షసి బొగ్గులాగా పరిష్కారం కాకుండా అది ఆరిపోకుండా చాలా సంవత్సరాలుగా నడుస్తుంది. దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఈ సమస్య ఉన్నది. గత మూడు సంవత్సరాలుగా వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు, మా కోరికలను తీర్చండి అని. వీళ్ళ పట్ల సానుకూలంగా ఉన్న కారణాలు ఏవో తెలియదు కానీ మొత్తానికి చాలా ఆలస్యమైంది. ఈ మధ్యన నా దృష్టికి వచ్చింది. మళ్ళీ నేను యాదృచ్ఛికంగా అధికారులతో మాట్లాడుతూ ఎందుకో నేను మురళికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నాను అని అతను అన్నాడు. అప్పటి వరకు విషయమే తెలియదు. ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నా అంటే చాలా సీరియస్ అయింది విషయము అని అన్నాడు. అప్పటి తర్వాత మరింత పట్టుదలతో దీన్ని వెంటనే పరిష్కారం చేసేసేయాల్సిందే అని నిశ్చయించుకోవటం జరిగింది. ఈ రోజున వీళ్ళందరి కోరికలు almost all ninety five percent తీర్చడం జరిగింది.
బాస్ తీసుకున్న నిర్ణయానికి చుట్టూ తిరిగింది.
వాళ్ళ జీతాలు దాదాపు ఎనిమిది వేల రూపాయలను పెంచటం జరిగింది. అలాగే కార్పొరేషన్లో మేము ఉండము అని అంటే దానికి కూడా టీటీడీ అంగీకరించడం జరిగింది. ఇంకొక ప్రతిపాదన ఏదో ఉంది, అది కూడా పూర్తయింది. మా ప్రభుత్వము మేము పూర్తిగా కార్మికులకు అనుకూలంగా ఉంటాం, కార్మిక పక్షపాతిగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా న్యాయమైనటువంటిది ఏమున్నా కూడా పరిష్కరించమని మాకు ఎప్పుడూ ఆదేశం ఇచ్చినారు. కనుకనే టీటీడీలో ఇంతమందికి జీతాలు పెంచగలుగుతున్నాము, ఇళ్ల పట్టాలు స్థలాలు ఇవ్వగలుగుతున్నాము అంటే ఆయన ఆ ఆశ ఆ ఆదేశం లేకుండా మేము కూడా చేయటం సాధ్యం కాదు. ఆయన ఆదేశం కారణంగానే ఇవన్నీ కూడా చేయటం జరిగింది. పెద్ద మనసుతో అటవీ కార్మికులందరూ కూడా ఆందోళన విరమించడం శుభపరిణామం.
సుదీర్ఘకాలం తర్వాత సనాతన ధర్మ సభ తిరుమలలో ఏర్పాటు చేస్తున్నారు.
సిఐటి నాయకులు, ఆత్మీయ సోదరులు మురళి గారు ఈ సుదీర్ఘ పోరాటానికి మద్దతు పలికిన అంజయ్య గారు, అఖిలపక్ష నాయకులు అనేక మంది, ఆర్సి మునికృష్ణ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఇతర పార్టీలకు వాళ్ళు సంబంధించిన అందరికీ కూడా నమస్కారాలు. వ్యక్తిగా చిన్నతనం నుంచి నేను కార్మిక పక్షపాతిని. ఇది జగమెరిగినటువంటి. నేను టీటీడీ చైర్మన్ అయిన తర్వాత ఇప్పుడు బహుశా జీతాలు పెరగనటువంటి సెక్షన్ అన్నది లేనే లేదు. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. ఈరోజు మీతో ముగింపు పలికేటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద నిజానికి మురళి చాలాసార్లు నాకు చెబుతూ వచ్చినాడు, మేమిద్దరం డిస్కస్ చేసుకుంటూ ఉన్నా సమ్వాట్ నేను అవగాహన లోపంతోనే ఉన్నాను. నేను నిజానికి దీని మీద సరైనటువంటి ఎడ్యుకేషన్ నాకు లేదు నిజంగా కూడా.
సరే, ఏది ఏమైనా చాలా సుదీర్ఘమైన పోరాటం చేసినారు. ఇప్పుడు అధికారులతో మీతో జరిగినటువంటి చర్చలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూనే ఉన్నాను. ఈ రకంగా చేయండి చేయండి అని దానికి మీరు అందరూ కూడా సమ్మతి తెలపటము. అట్లాగే ఒక గంట క్రితం నాకు మురళి అన్న జీతం ఇరవై రెండు వేల ఏడు వందలు ఆరు వందలు అనేటువంటి మాట చెప్పటం జరిగింది. దాని మీద ఏదైనా మరొక వాదన మీరు చెప్తే బాగుంటుంది అని నేను మళ్ళీ ఈవో ధర్మారెడ్డి గారితోనూ అందరితోనూ మాట్లాడడం జరిగింది. అందుకే ఒక ముగింపుగా మరో మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలు మీకు అదనంగా, అంటే ఇప్పుడు మొత్తం ఇరవై ఏడు వేల ఇరవై ఐదు యాభై రూపాయలు ఇరవై ఐదు వేల డెబ్బై ఐదు రూపాయలు మీకు జీతం వస్తుంది అని మీకు తెలియజేస్తున్నా. ఇందులో ఒకటే చిన్న విషయం ఏంటంటే ఒక నూట ఇరవై ఐదు మొక్కలు, ఇదే మన బాధ్యత మీది కూడా, దాన్ని అదనంగా కూడా చెప్తున్నా. ఆ ఇరవై నూట ఇరవై ఐదు మొక్కలకు ఒక్కొక్క మొక్కకి ఇరవై ఐదు రూపాయల చొప్పున ప్రతి నెలకి, అదే మీకు మూడు వంద మూడు వేల నూట ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరము పెరిగిన తరువాత మళ్ళీ నూట ఇరవై ఐదు మొక్కలు మీకు ఇచ్చి ఇది డబుల్ అవుతుంది, అది గుర్తుంచుకోండి.
ముప్పై వేలకు చేస్తుంది.
యా యా అది అవుతుంది. ఇది నిర్ణయం మేమిద్దరము మా ఇదే కదా. దీనివలన రెండు వందల మంది ఫారెస్ట్ వర్కర్స్కి లబ్ధి చేకూరుతుంది. టోటల్గా మేము నెలకు ఎనిమిది వేల రూపాయల జీతాన్ని పెంచుతున్నాము. పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఉన్నటువంటి జీతం ఇప్పుడు ఇరవై ఐదు వేల డెబ్బై ఐదు. మొక్కల పెంపకంలో అడవులను కాపాడటంలో మీ శ్రమను గుర్తించి వేతనాలు పెంచడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇది అధికార భాష, ఇది నా భాష కాదు. యా నేను నేను మీ అందరి క్షేమం కోరేటువంటి వ్యక్తిగా, మీకు న్యాయం జరగాలని కోరుకునేటువంటి వ్యక్తిగా, అనేక మందికి న్యాయం చేసినటువంటి వ్యక్తిగా, ఆలస్యమైనందుకు చాలా రోజులు ఈ సమస్య పరిష్కరింపబడకుండా పోయినందుకు నిజంగా కూడా నేను చింతిస్తున్నా. ఇప్పటికైనా కూడా సమస్య పరిష్కారమైనందుకు దీనికి చాలా పెద్ద ఎత్తున పోరాడినటువంటి సిఐటియుని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దానికి సహకరించినటువంటి ఇతరులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు.
సంవత్సరాల రెండు నెలలుగా తిరుపతి నగరంలో టీటీడీ అటవీ కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో అత్యధిక కాలం సాగినటువంటి పోరాటం ఏదైనా ఉంది అని మొదట చెప్పుకోవాల్సి వస్తే ఈ పేద అటవీ కార్మికులు సాగిస్తున్నటువంటి పోరాటమే. వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మేము చాలా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని చేశాము. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీ గతంలో ఇచ్చున్నారు. టీటీడీ బోర్డు కూడా తీర్మానం చేసింది.
హైకోర్టు కూడా కొన్ని నిర్ణయాలు చెప్పింది. వాటన్నింటినీ కూడా అమలు చేయకుండా ఆటంకపరుస్తున్నటువంటి కాలంలో ఇది ముప్పై ఎనిమిది నెలల పాటు ఈ ఉద్యమం కొనసాగింది. ఈ సందర్భంలోనే టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి ఈ సమస్యలన్నింటినీ మేము తీసుకెళ్లడం జరిగింది. ఈ సమస్య తీవ్రతను ఆయనకు వివరించడం జరిగింది. కార్పొరేషన్లో వీళ్ళని కలపడం న్యాయమైంది కాదు, వాళ్ళని మినహాయించండి అని చెప్పి కోరాం. జూనియర్లను పర్మనెంట్ చేసి సీనియర్లకు అన్యాయం జరిగితే ఏ రకంగానూ సమంజసం కాదు, మీరు ఆలోచించండి అని చెప్పి చెప్పిన తర్వాత దీన్ని కూలంకషంగా అధ్యయనం చేసి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఆయన చొరవ కారణంగా ముప్పై ఎనిమిది నెలల పాటు ఉన్నట్టు పోరాటంలో ఉన్న ఈ పేద కార్మికుల్ని కార్పొరేషన్ నుంచి బయటకు తీసుకొచ్చి టైం స్కేల్ ఇవ్వడం అనేది ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చారిత్రాత్మక విజయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే టీటీడీ మేనేజ్మెంట్ పరిధిలో టైం స్కేల్ ఇవ్వడం అనేది ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పర్మనెంట్ చేయడం అనేది ఉంది. మాకు మౌలికమైంది కార్పొరేషన్ నుంచి బయటపడడం. కార్పొరేషన్ నుంచి బయటపడడమే కాకుండా ఈరోజు చైర్మన్ గారు పర్మనెంట్ ఉద్యోగులకి ఏ రకమైనటువంటి శాలరీ ఇస్తున్నారో దానికి దగ్గర దగ్గరగా శాలరీ రీచ్ కావడానికి వాళ్ళు అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో దీన్ని పెంచడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు పదమూడు వేల చిల్లర వస్తున్నటువంటి కార్మికులకి దాదాపు ఇరవై ఏడు వేల చిల్లర దాకా రావడానికి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి చేశారు. దీనికి ప్రత్యేకంగా సిఐటి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కరుణాకర్ రెడ్డి గారు కాకుండా డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి అభినయ్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా సహకరించారు. ఈ సమస్య పరిష్కారానికి చొరవ చూపించారు. ఆయన చిన్న వయసు అయినప్పటికీ ఈ సమస్య లోతుల్లోకి వెళ్ళి అధికారులను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారు. అదే మాదిరి తిరుపతిలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలు, వివిధ ప్రజా సంఘాలు, వ్యక్తులు, శక్తులు, సంస్థలు అనేక మంది మా పోరాట విజయంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులుగా నిలిచారు. ఇట్లాంటి మానవతావాదులకు అందరికీ, ముఖ్యంగా అధికార యంత్రాంగానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నమస్కారం.
క్లాస్మేట్స్ క్లాస్మేట్ అంటే ఇక్కడ హౌస్ సర్జన్ చేసిన అప్పుడు ఇతను ఇక్కడ చదువు స్టూడెంట్ రౌడీలు దొరుకుండేవాడు. రాజశేఖర రెడ్డి, నా రాజశేఖర రెడ్డి.
<laughs>
హలో చెక్.
కాస్త తేజస్సు కనిపిస్తోంది. దానికి తోడుగా పని పాట అని అవి రెండు దగ్గర దగ్గరే ఉంటాయి. Kandharapu Murali గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరవధిక దీక్షలు సఫలమవడం అనేది ఆనందదాయకమైనటువంటి విషయం. నమామి కమలే కమలాయతాక్షే మాతర్నమామి కమలే తాం నమతాం శరణ్యే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
లైవ్ కదా?
లేదు, లైవ్ ఇలా మామూలుగా ఇస్తా ఈరోజు.
ఇది మోహన్ బాబు సినిమా, ఏ సినిమా వచ్చినా స్టార్టింగ్లో వచ్చేది ఈ శ్లోకమే. కాకపోతే జేసుదాస్ పాడిన రాగం వేరు, నేను పాడిన రాగం వేరు. నాకు జేసుదాస్ గారు అంటే నాకు చాలా అభిమానం. ఆయన్ని తిరుపతికి తీసుకొని రావాలని నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో వెనకబడిన కులంలో ఈరోజు ప్రపంచంలోనే ఒక దేవుడుగా కొనియాడబడేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఆ జేసుదాస్ గారు. అందుకనే నాకు ఆయన అంటే చాలా ఇష్టం.